హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు పెన్షన్దారులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక ఇక్కడ చూసుకోవచ్చండి, శుభవార్త చెప్పినటువంటి ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసినట్లయితే అప్పుడే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. సో ఆల్ అనే నోటిఫికేషన్ ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇక్కడ చూసుకోవచ్చండి క్లియర్గా కేంద్ర మంత్రివర్గం కూడా దీనికి సంబంధించి ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఇక పూర్తి స్థాయిలో కూడా సర్వీస్లో ఏదైతే పాతికేళ్ళు పూర్తయినటువంటి ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగులు పూర్తి పెన్షన్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందంట. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా ఈ కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనికి ఆ విజ్ఞాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నామకరణం అయితే చేసిందనమాట. సో మొత్తం మీద అయితే ఇక్కడ సో తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులు అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు కూడా ఇది వర్తిస్తుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ విధానం పాతికేళ్ళు పూర్తి చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరికైనా పూర్తి స్థాయిలో పెన్షన్ ఇక అందుతుందన్నమాట. మొత్తానికి ఆర్టికల్ ఇచ్చారనమాట, ఇన్డెప్త్ గా వెళ్ళి తెలుసుకుందామండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు గ్యారంటీకి సంబంధించి ఇక వేతనంలో ఏదైతే యాభై శాతం వచ్చేలా ఆ యూపీఎస్ మొత్తానికి కనీసం పాతికేళ్ల సర్వీస్ ఉంటే సరిపోతుందట. మొత్తం మీద అయితే ఇక్కడ మిగిలిన వారికి సర్వీస్ని బట్టి అయితే ఇస్తారు. ఎన్పిసిలోని ఇరవై మూడు లక్షల మందికి ప్రయోజనం అయితే చేకూరుతుందన్నమాట. దీనివల్ల ఆ ప్రభుత్వ ఉద్యోగులకు భాగస్వామ్య పెన్షన్ పథకం స్థానంలో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ పథకం అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఏదైతే అమలు చేయాలని నిర్ణయించింది. దీనివల్ల కనీసం ఇరవై ఐదేళ్ళు సర్వీస్ చేయి పూర్తి చేసుకున్న ఉద్యోగులకు వేతనంతో పాటు యాభై శాతం పెన్షన్ కూడా రానుందన్నమాట. సో మిగిలిన వారికి సర్వీస్ను బట్టి పెన్షన్ వర్తిస్తుంది. కనీసం పెన్షన్ రావాలంటే పది సంవత్సరాలు పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది అన్నమాట. భాగస్వామ్య పెన్షన్తో భాగం ఇక నేషనల్ పెన్షన్ ఏదైతే సిస్టంలో ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులకు ఈ పథకం వర్తించనుందన్నమాట. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటిని తర్వాత సర్వీసులు అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చేయి ఉద్యోగులకు ప్రస్తుతం ఎన్పిసిఎస్ వర్తిస్తుందని వీరందరూ కూడా యూపీఎస్ పరిధిలో అయితే రానున్నారనమాట. సో మొత్తం మీద అయితే ప్రస్తుతం ఏదైతే ఇక్కడ ఎన్పిసిలో ఉద్యోగి జమ చేసే చందా ఆధారంగా పెన్షన్ అయితే వస్తుందన్నమాట. సో అంతకు ముందు కూడా చందాతో సంబంధం లేకుండా వేతనంలో యాభై శాతం వరకు అయితే పెన్షన్ అయితే వచ్చేది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన శనివారం అయితే మీటింగ్ అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే ఒక కీలక ముందడుగు అయితే వేశారనమాట. వీళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే అందించారు.